హాయ్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీరు బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. కొత్తగా యూట్యూబ్ చూసే వాళ్ళకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈరోజు మేము వీడియో ఎలా పెట్టామో, ఈరోజు పిల్లలు ఆడుకున్నట్టు ఆడుకున్నామండి మేము. చూడండి ఎలా కట్ల పొయ్యి మీద వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. కుండ పెట్టి మరి నేనే పిల్లల్ని పిల్లలు వండేదానికి రెడీ అయ్యారు. ఆ వేడికి, ఎండ వేడికి, పొయ్యి వేడికి మా నేను చేయలేనని చెప్పి నన్నే కూర్చోబెట్టాడు. పాప వీడియో తీస్తుంది, నేను కానీ పాప కానీ వెళ్ళిపోయిందండి, అమ్మ వేడిగా ఉందని చెప్పి. ఆ వీడియో తీసేదానికి కానీ ఫోన్ కానీ సెగ అయిపోతుందని. ఏముందండి వెజిటేబుల్ బిర్యానీకి, ఇంట్లో ఏమున్నాయో అవే వేసానండి. నేను ఆయిల్ వేసుకొని ఎర్రగడ్డ ఒక గడ్డ కోసుకొని ఒక్క చిన్న చిన్న గ్లాస్ బియ్యమే వేసాను. ఎర్రగడ్డ వేయించుకొని, పచ్చిమిరపకాయలు ఎర్రగా వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. వేసేసి పుదీనా కొత్తిమీర కొద్దిగా కొద్దిగా వేసేసి టమాటా వేసాను. ఒక గడ్డ టమాటానే అండి. వేసేసి తర్వాత బాగా మంట పెట్టి క్యారెట్ ఉల్లగడ్డ ఈ రెండే వేసానండి, ఇంకేం వేయలేదు. ఈ 5 నిమిషాలు మగ్గిపోయిన తర్వాత మూత పెట్టేసి మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పొడి ఇవన్నీ వేసాను. వేసి 5 నిమిషాలు మగ్గపెట్టి మరి ఎసురు పోసేసానండి. ఎసురు పోసేసి తర్వాత బియ్యం వేసానండి. ఎసురు వచ్చిన తర్వాత అంతేనండి, బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి మళ్ళీ స్వీట్ అయితే భలే ఉంటుందని చెప్పి బెల్లం అన్నం వండేదానికి రెడీ అయ్యామండి. మరి బెల్లం అన్నం వండేస్తున్నామండి. మీరు కానీ ఇలాగే ఆడుకుంటారండి. మేము చిన్న పిల్లల కన్నా మరీ చిన్న పిల్లలండి. మేము ఇలాగ ఎక్కువ ఆడుకుంటూ ఉంటాం మేము ఇంట్లో. ఏంటంటే పిల్లలు 6 మెంబర్స్ ఉంటారండి మా ఇంట్లో. మేము తోడి కోడలు అందరూ ఉంటాము. మేము ఇలాగా ఈ బయటకు వెళ్ళరు మా పిల్లలు, ఇంట్లోనే ఆడుకుంటారు. ఇవన్నీ చేసి పెడతా ఉంటే బయట ఆడుకునేదానికి వెళ్ళేదానికి అంత ఇంట్రెస్ట్ చూపించరండి పిల్లలు. మీరు కానీ ఇలాగ చేయండి, పిల్లలు లైక్ చేస్తారు మీకు. ఇది మార్నింగ్ మధ్యాహ్నం ఇది తినేసి పిల్లలు ఇంకా లంచ్ కానీ తినేలేదండి, ఆడతా ఆడతా తినేసారు. అంతేనండి, బాయ్. లైక్ చేసి కామెంట్.